నమస్కారం, నేను Doctor Kiran Shekhar from Kiran Infertility Center and Sai Kiran Hospital at Khairatabad. I have been in this profession of uh, infertility for the last thirty to thirty-five years, and uh, we have a dedicated I V F unit here in Khairatabad and as well as in Manikonda in Hyderabad, and uh, we have also branches at other cities like Bangalore and uh, Chennai. Uh, today something exciting I wanted to bring to you, uh, like you know the new technologies which have come in the world. Uh, every one of you must have heard about uh, A I technology, artificial intelligence. ఇప్పుడు ఇవన్నీ ఫీల్డ్స్లో మనకి చాలా ఉపయోగంగా వస్తుంది. A I in the field of everywhere you talk, ఏదైనా మనం మాట్లాడితే కూడా వాళ్ళు చెప్తారు ఏఐ ద్వారా మనం దీనికి ఇంకా బెటర్ చేయవచ్చు అని. అప్పుడు doctors and medical profession also were attracted to this, that A I or artificial intelligence, how it can help us to improve our diagnosis. అంటే పేషెంట్ గురించి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి ఏం డిసీజ్ ఉంది తెలుస్తానికి ఏఐ హెల్ప్ చేస్తుందా లేదా చూస్తున్నారు. ఇంకా ఆ డయాగ్నోసిస్ సరిగా అయిపోయిన తర్వాత ఏఐ ద్వారా మనకి ట్రీట్మెంట్లో మనకి ఏదైనా హెల్ప్ దొరుకుతుందా, ఇంకా pregnancy రిజల్ట్స్ ఎక్కువ చేస్తానికి ఏమైనా హెల్ప్ దొరుకుతుందా, అవి అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇంకా అవి అన్నీ డీటెయిల్స్ రీసెర్చ్ అయితేనే ఉంది. చాలామంది సెంటర్స్ టెస్ట్ ట్యూబ్ బేబీలో కూడా ఫారెన్ కంట్రీలో ఇంకా మన కంట్రీలో కూడా ఈ ఏఐ technology ద్వారా చాలా ఆకర్షిత అయినారు. వాళ్ళు కూడా ఈ technology కి వాళ్ళు మెడికల్ ఫీల్డ్లో ఐవీఎఫ్ ఫీల్డ్లో వాడుతున్నారు. ఇప్పుడు మీరు అడిగితే ఈ ఐవీఎఫ్ technology లో ఏఐ ఎప్పుడు హెల్ప్ చేస్తుంది అంటే, ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్పర్మ్ అనాలిసిస్లో ఒకవేళ మేము మేల్ పేషెంట్ది స్పర్మ్ అనాలిసిస్ చేస్తున్నాము, అక్కడ మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ ఉన్నాయి, దానికి ఎట్లా మార్ఫాలజీ ఉంది, దానికి ఎట్లా మనం కౌంట్ చేయాలి, అవి అన్నీ ఇప్పుడు ఏఐ ద్వారా అవుతాయి. ఎందుకంటే ఎనీ అనాలిసిస్ కొంచెం సబ్జెక్టివ్గా ఉంటుండే. ఒక టెక్నీషియన్, ల్యాబ్ టెక్నీషియన్ ఏమో ట్వంటీ మిలియన్ కౌంట్ అని ఇస్తుండే, వేరే టెక్నీషియన్ ట్వంటీ ఫైవ్ ఇస్తుండే, వేరే ట్వంటీ ఎయిట్, అట్లా కొంచెం ఇంటర్ అబ్జర్వర్ ఎర్రర్ ఉంటుంది. నేను ఒకవేళ ట్వంటీ చెప్తే వేరే వాళ్ళకి అది కొంచెం వేరేగా కావచ్చు. కానీ ఇవన్నీ ఎర్రర్స్కి మనం మొత్తం ఇరాడికేట్ చేసేయాలి, ఏం ఎర్రర్ రాకూడదు ఇన్వెస్టిగేషన్లో అంటే ఏఐ technology స్పర్మ్ అనాలిసిస్లో చాలా యూస్ఫుల్ ఉంది. ఒకవేళ మనం మన కంప్యూటర్స్కి ఇంకా స్మార్ట్ ఫోన్స్కి దాంట్లో ఇది ఏఐ technology వేసేస్తే, దానికి ఇన్కార్పొరేట్ చేసేస్తే ఆ ఆ technology ద్వారా sperm analysis, sperm count most accurate ఉంటుంది, మోస్ట్ యాక్యురేట్ ఉంటుంది. అబ్నార్మల్ ఫార్మ్స్ అన్నీ ఉన్నాయి, అది కూడా చాలా యాక్యురేట్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ రాంగ్ అయ్యేది, ఎర్రర్ అయ్యేది అంటే ఛాన్స్ చాలా చాలా తక్కువ ఉంది. సెమెన్ అనాలిసిస్లో ఇప్పుడు చాలా సెంటర్స్ ఇండియాలో ఫారెన్లో కూడా ఏఐ technology కి వాడుతున్నారు. ఇంకా కరెక్ట్ రిపోర్ట్ మనకి అప్పుడు వస్తుంది, మనం డిసైడ్ చేయవచ్చు ఈ పేషెంట్కి ఎట్లాంటి ట్రీట్మెంట్ మనం చేయాలి.
ఇంకా టెస్ట్ ట్యూబ్ బేబీలో ఏఐ technology అంటే మనకి ఎగ్ క్వాలిటీ ఎట్లా ఉంది. టెస్ట్ ట్యూబ్ బేబీలో మీ అందరికీ తెలుసు, గుడ్డు అంటే the egg from the female oocyte అంటారు. ఆ ఊసైట్ తీసుకుంటాము మేము, బయట తీసుకుంటాము, ఆమె బాడీలోకి వెళ్ళి బయట తీసుకుంటాము. ఇంకా the sperms దాంట్లో వేస్తాము. అప్పుడు ఆ ఊసైట్లో క్వాలిటీ ఎట్లా ఉంది, చాలా ఊసైట్స్ ఉన్నాయి, పేషెంట్కి టెన్ ఊసైట్స్ వచ్చినాయి. ప్రతి ఊసైట్కి చదువుతానికి ఇంకా దానికి మొత్తంగా అనలైజ్ చేస్తానికి చాలా టైం పడుతుంది ఎంబ్రియాలజిస్ట్కు. కానీ ఈ ఏఐ technology ద్వారా ఒకవేళ ఆ సాఫ్ట్వేర్ మనం దాంట్లో ఇన్కార్పొరేట్ చేస్తున్నాం మన ల్యాబ్లో అంటే అన్ని ఊసైట్స్కి అన్ని గుడ్డుకి అది మంచిగా స్కాన్ చేసేసి ఏమేం పారామీటర్స్ నార్మల్ ఉన్నాయి, ఏమేం పారామీటర్స్ అబ్నార్మల్ ఉన్నాయి, మనకి కరెక్ట్ రిపోర్ట్ దొరుకుతుంది. ఆ ఎగ్ క్వాలిటీ వల్ల మేము డిసైడ్ చేస్తాము ఏ ఎగ్ మంచిగా ఉంది, అయి ఆ ఎగ్తో మంచిగా మనకి బేబీ రావచ్చు అని. దాంట్లో కూడా ఏఐ technology మనకి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఒకసారి ఫర్టిలైజేషన్ మనం చేసేస్తున్నాము అంటే స్పర్మ్ ఇంకా ఎగ్కి మీట్ చేసేసినాము, దాంట్లో స్పర్మ్కి ఎగ్లో వేసేసినాము. అప్పుడు ఒక ఏ బేబీ, చిన్న బేబీ లాగా తయారవుతుంది, టూ సెల్స్ అయిపోతాయి. దానికి మేము ప్రో న్యూక్లియర్ స్టేజ్ అంటాము. ఆ టూ సెల్స్ మళ్ళీ డివైడ్ డివైడ్ అయిపోయి ఫైనల్ డేలో మనం అది మా మదర్ యూట్రస్లో పెట్టినప్పుడు మోర్ దెన్ హండ్రెడ్ సెల్స్ అయిపోతుంది. అది ఆ ఏ ఎంబ్రియో మంచిగా ఉంది మనకి చాలాసార్లు తెలియదు. ఒకవేళ మన దగ్గర ఫైవ్ సిక్స్ ఎంబ్రియోస్ ఉన్నాయి ల్యాబ్లో అంటే మనకి టూ ఎంబ్రియోసే అలౌడ్ ఉంది యూట్రస్లో పెట్టుకుంటానికి అథారిటీ వల్ల. అప్పుడు మనం ఏ ఎంబ్రియోకి సెలెక్ట్ చేయాలి అది కొన్నిసార్లు కొంచెం డిఫికల్ట్ డిసిషన్ ఉంటుంది ఎంబ్రియాలజిస్ట్కి, ఎందుకంటే హ్యూమన్ ఎర్రర్ దాంట్లో ఉండవచ్చు. కానీ ఏఐ technology వాడితే ఏముందంటే ఆ A I technology hundreds of pictures తీసుకుంటుంది. ఆ ఒక మెషిన్ ఉంది, దానికి ఎంబ్రియోస్కోప్ అంటాము. ఆ ఎంబ్రియోస్కోప్ ద్వారా ఆ hundreds of pictures of the same baby, same embryo తీసుకుంటుంది. ఇంకా ఆ ఎంబ్రియో పిక్చర్స్ను బేసిస్ తీసుకొని ఆ రిపోర్ట్ ఇస్తుంది, ఈ ఎంబ్రియో మంచిగా ఉంది, చాలా హై క్వాలిటీ ఉంది, ఇది పెడితే మనకి pregnancy రేట్ చాలా ఎక్కువ ఉంది అని. అట్లా సెలెక్షన్ ఆఫ్ the embryo, ఈ సిక్స్లోకి వెళ్ళి మనం ఏ రెండు పెట్టాలి అది చాలా క్రూషియల్ డెసిషన్. అది చాలాసార్లు మనం దాంట్లో రాంగ్ పోవచ్చు, కానీ ఏఐ technology ఉంటే ఆ రాంగ్ అయ్యేది అవసరం చాలా తగ్గిపోతుంది. అంటే ఎంబ్రియాలజీలో A I technology is coming to lot of our rescue and many of the centers in India and abroad and every place they are using this technology to select the embryos. So ఇవన్నీ కొత్తవి అనుభవాలు ఉన్నాయి, కొత్తవి ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. కొత్త technology మనకి యూస్ఫుల్ వస్తుంది, మనకి హెల్ప్ చేస్తుంది మెడిసిన్లో కూడా, ఇంకా వేరే బ్రాంచెస్ ఆఫ్ మెడిసిన్లో కూడా హెల్ప్ చేస్తుంది. No doubt our human brain అంటే మన బ్రెయిన్లో మన బ్రెయిన్ కూడా ఒక సూపర్ కంప్యూటర్ లాగా ఉంది. దాంట్లో కూడా వన్ టెన్ బిలియన్ న్యూరాన్స్ ఉన్నాయి. టెన్ బిలియన్ అంటే మన దగ్గర ఆ నర్వ్ సెల్స్ ఉన్నాయి మా బ్రెయిన్లో, మన బ్రెయిన్లో. అంటే ఇమాజిన్ మనకి ఎంత ఇంటెలిజెన్స్ ఉంది, మనకి ఎంత కెపాసిటీ ఉంది ఇన్వెస్టిగేట్ చేస్తానికి, డిఫరెన్షియేట్ చేస్తానికి. Nothing like the human brain. And ఒక ట్రిలియన్స్ ఆఫ్ సైనాప్సెస్ ఉన్నాయి. అంటే ఒక నర్వ్ పోయి అక్కడ కనెక్షన్ చేస్తుంది, అట్లా ట్రిలియన్స్ ఉన్నాయి మన బ్రెయిన్లో. కానీ ఆ బ్రెయిన్కినా ఇంకా కొంచెం హయ్యర్ technology కావాలంటే that is the A I technology. అది చాలాసార్లు మనకి డిఫరెన్షియేట్ చేసేసి మన ఏం మనం చూడలేము, అది ఆ technology చూసి మనకి చెప్తుంది, ఇంకా మనకి హెల్ప్ చేస్తుంది అని ఈ కొత్త ఇన్వెన్షన్, కొత్త ఇన్నోవేషన్ మీకు దాని గురించి చెప్తున్నాను. ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా చాలా మార్పులు వస్తాయి, ఇంకా మనకి మెడికల్ ఫీల్డ్లో హెల్ప్ చేస్తాయి.